ఒట్టోమాన్ సామ్రాజ్యం. ఒట్టోమాన్ సామ్రాజ్యం అనటోలియాలోని కేంద్రీకృతమైన పూర్వ సామ్రాజ్యం. దాదాపు ఆరు వందల ఏళ్లకు పైగా పాలించిన ఈ ఒట్టోమాన్ సామ్రాజ్యం ఉంపుడుగత్తెల గురించి మరియు బానిసలు వారి రాజ్య వారసత్వం గురించి తెలుసుకుందాం. ఈ ఒట్టోమాన్ సామ్రాజ్యాన్ని ఉస్మాన్ వన్ స్థాపించాడు. ఈ సామ్రాజ్యం పేరు అతని పేరు యొక్క అరబిక్ రూపం ఉత్మాన్ నుంచి ఆవిర్భవించింది. అయితే ఈ సామ్రాజ్యాన్ని పాలించిన ముహమ్మద్ టూ తన పాలనా సమయంలో అనటోలియాలో ఎక్కువ భాగం ఒట్టోమాన్ ఆధీనంలోకి వచ్చింది. అతను పద్నాలుగు వందల యాభై మూడులో ఇస్తాంబుల్ను స్వాధీనం చేసుకున్నాడు. ఇదే ఇప్పటి టర్కీ రాజధాని ఇస్తాంబుల్. అలా ఇస్తాంబుల్ను స్వాధీనం చేసుకున్న మొహమ్మద్ ఒట్టోమాన్ సామ్రాజ్యానికి రాజధానిగా చేసుకున్నాడు. సుమారు ఆరు వందల ఏళ్లకు పైగా సాగిన ఒట్టోమాన్ సామ్రాజ్య చరిత్రలో దాదాపు చాలామంది సుల్తానుల తల్లులు బానిసలే అని యేల్ యూనివర్సిటీకి చెందిన హిస్టరీ ప్రొఫెసర్ ఎలన్ మైకల్ తెలియజేయడం జరిగింది. గొప్ప సామ్రాజ్యాలలో ఒకటైన ఒట్టోమాన్ పాలనా వ్యవహారాలలో మహిళల ప్రభావం కూడా ఉండేది. కానీ వారిలో చాలామందిని అంతఃపురం దాటనిచ్చేవారు కాదు. అయితే కొన్ని కీలక సమయాల్లో రాజకీయ వ్యవహారాల్లో మలుపులు తిప్పడంలో వారు కూడా బలమైన పాత్ర పోషించేవారు. పొరుగు రాజ్యాలతో పొత్తు కుదుర్చుకునేందుకు అవతలి రాజుల కుమార్తెలను భార్యలుగా చేసుకునేవారు. అదే కాకుండా రాజ్యాలతో ఎలాంటి సంబంధాలు లేని స్త్రీలతో తమ వారసులను కనేందుకు సుల్తానులు ప్రాధాన్యమిచ్చేవారు. రాజ్యానికి కాబోయే యువరాజులు, భవిష్యత్తు సుల్తానులను భార్యలతో కాకుండా ఉంపుడుగత్తెలతో తమ వారసులను కనేందుకు ఇష్టపడేవారు. ఒకవేళ వారు సంతానం పొందాలని అనుకుంటే అంతఃపురంలోని ఒక స్త్రీని ఎంపిక చేసుకునేవారు. అయితే వారిలో ఇతర రాజ్యాలకు చెందిన రాజుల కుమార్తెలు ఉంటే వారిని పక్కన పెట్టేవారు. ఒక బిడ్డ భార్యకు, మరో బిడ్డ ఉంపుడుగత్తెకు పుట్టిన సందర్భంలో సింహాసనం అధిష్ఠించేందుకు ఇద్దరికి సమాన హక్కులు కలిగి ఉంటాయి. ఒకవేళ ఉంపుడుగత్తెలతో బిడ్డను కన్నా వారిని మాత్రం వివాహం చేసుకోవాలనే ఆలోచన సుల్తానులకు ఉండేది కాదు. ఒట్టోమాన్ రాజ్యం ఆక్రమణల ద్వారా లేదా ఇతర పద్ధతుల ద్వారా అనేక మంది స్త్రీలను బలవంతంగా రాజధానికి తరలించేవారు. ఒట్టోమాన్ సామ్రాజ్యం మనుగడలో ఉన్నన్నాళ్ళు అంతఃపురంలోని స్త్రీలలో ఎక్కువ మంది దక్షిణ తూర్పు యూరప్ నుంచి వచ్చిన వారే ఎక్కువగా ఉండేవారు. ఇప్పటి రొమేనియా, ఉక్రెయిన్, దక్షిణ రష్యా, నల్ల సముద్రం, కాకసస్ పర్వత శ్రేణుల ప్రాంతాలకు చెందిన స్త్రీలు ఎక్కువగా ఉండేవారు. ఒక్కసారి అంతఃపురంలో అడుగు పెడితే ఇక వారు సుల్తాన్ ఆస్తులుగా మారినట్టే. వారితో లైంగిక సంబంధం పెట్టుకునే హక్కు సుల్తాన్కు ఉంటుంది. ఒకవేళ ఉంపుడుగత్తెకు సుల్తాన్ ద్వారా బిడ్డ పుడితే ఆమె శక్తివంతంగా మారేది, అది కూడా మగబిడ్డ అయితేనే. చాలామంది స్త్రీలు ఎక్కువ మంది పిల్లలను కనడం ద్వారా చిన్న వయసులోనే ఆరోగ్య సమస్యలతో మరణించేవారు. సుల్తాన్ తర్వాత తన బిడ్డను సింహాసనంపై కూర్చోబెట్టడంలో తల్లి పాత్ర ప్రధానంగా ఉండేది. వారసుల మధ్య తీవ్రమైన పోటీ ఉండేది. తండ్రి తర్వాత ఆ స్థానం పొందేందుకు వారసులు వారి అర్హతను నిరూపించుకోవాల్సి వచ్చేది. అలా అర్హత నిరూపించుకున్న వారికి రాజ్యంలో ఒక పట్టణానికి బాధ్యతలను అప్పగించేవారు. వారు సుమారు పదకొండు నుంచి పదమూడేళ్ల వయసులో ఒక పిల్లవాడిని ఒక నగరానికి గవర్నర్గా నియమించేవారు. అప్పుడు వారు తమ తల్లులు, గురువులను, సలహాదారులను వెంట పెట్టుకొని వెళ్ళేవారు. అయితే ఆ వయసులో ఆ పదవి కొద్దిగా భారంగా ఉండేది. అలాంటి సమయాల్లో ఆ నగరాల బాధ్యతలో వారి తల్లి ప్రధాన పాత్ర పోషించేది. అధికారికంగా యువరాజే గవర్నర్ అయినప్పటికీ వాస్తవాలు వేరుగా ఉండేవి. న్యాయ సంబంధిత వ్యవహారాల్లో, కీలకమైన వ్యవహారాలలో ఆ బాధ్యతలను నిర్వహించడంలో తల్లి కీలక పాత్ర పోషించేది. అయితే వారి తల్లు లక్ష్యం మాత్రం తన కొడుకును రాజును చేయడమే. తన కొడుకు సుల్తాను అయితే తల్లి స్థానం కూడా మారుతుంది. ఆమె రాజ్యమాత అవుతుంది, ఉన్నతమైన స్త్రీగా మారుతుంది. అయితే ఆ మహిళలు సుల్తాను, ఆయన సలహాదారులు మరియు కీలక స్థానాల్లో ఉన్న వారితో సన్నిహితంగా ఉంటూ వారి ద్వారా అన్ని విషయాలను తెలుసుకునేవారు. ఏ తల్లి అయితే అన్ని విషయాలు త్వరగా నేర్చుకొని తన కుమారుడికి నేర్పిస్తుందో అలాంటి వారే అధికారానికి దగ్గరయ్యేవారు. అయితే బయోజిద్ టూ తర్వాత పోటీపడిన వారసులందరూ ఉంపుడుగత్తెలకు పుట్టినవారే. వారంతా అంతఃపురంలో భాషలు, తత్వశాస్త్రం, మతపరమైన వ్యవహారాలు, సైనికపరమైన విద్యను అభ్యసించేవారు. ఇలా ఆరు వందల ఏళ్లకు పైగా పాలించిన ఓటోమాన్ సామ్రాజ్య చరిత్రలో దాదాపు సుల్తానుల తల్లులందరూ అంతఃపురం బానిసలే. వారి మూలాలు మాత్రం ఓటోమాన్ సామ్రాజ్యానికి చెందినవి కావు. చాలా వరకు క్రిస్టియన్గా పుట్టి అంతఃపురంలో అడుగుపెట్టిన తరువాత ఇస్లాంకు మారిన వారే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.